ఆకాశమంతా మల్లయ్య కొండ, ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడ చూసినా ఎక్కడ కొండ, నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడ చూసినా ఎక్కడో కొండ, ఎక్కడ చూసినా ఎక్కడో కొండ, నేనెట్ట ఎక్కాలా శివ నేనెట్ట చూడల్లా. ఆకాశమంతా మల్లయ్య కొండ, మంతా మల్లయ్య కొండ, నేనెట్ట చూడాలా శివయ్య నేనెట్ట రావాలా. సదోలేలే మల్లయ్య కొండ, సన్నాసులో వేలిని కొండ, సదోలేలిని మల్లయ్య కొండ, సన్నాసులో కొండ, నేనెట్ట ఎక్కాలా శివయ్య నేనెట్ట చూడాలా. గొడ్లతో నరికే కొండ కాదు, గొడ్లతో నరికే కొండ కాదు, కొడవలతో నరికే కొండ కాదు, గోగుల మేసిని కొండ వాది, గోగుల మేసిని కొండ వాది, నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడో చూసినా ఎక్కడో కొండ, నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. సాధోలేలే మల్లయ్య కొండ, సన్నాసులు ఏలిని కొండ, గౌరమల్లమ్మ నిలిచెని కొండ, గౌరమల్లమ్మ నిలిచెని కొండ, నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడల్లా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎప్పుడు చూసిన మల్లయ్య కొండ, నేనెట్ట వెక్కాలా స్వామి నేనెట్ట చూడాలా శివయ్య నేనెట్ట రావల్లా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడ చూసినా ఎక్కడ కొండ, నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడ చూసినా ఎక్కడో కొండ, ఎక్కడ చూసినా ఎక్కడో కొండ, నేనెట్ట ఎక్కాలా శివ నేనెట్ట చూడల్లా. ఆకాశమంతా మల్లయ్య కొండ, మంతా మల్లయ్య కొండ, నేనెట్ట చూడాలా శివయ్య నేనెట్ట రావాలా. సదోలేలే మల్లయ్య కొండ, సన్నాసులో వేలిని కొండ, సదోలేలిని మల్లయ్య కొండ, సన్నాసులు కొండ నేనెట్ట ఎక్కాలా శివయ్య నేనెట్ట చూడాలా. గొడ్లతో నరికే నీ కొండ కాదు, గొడ్లతో నరికే నీ కొండ కాదు, కొడవలతో నరికే నీ కొండ కాదు, గోగుల మేసిని కొండ వాది, గోగుల మేసిని కొండ వాది. నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడ చూసినా ఎక్కడో కొండ. నేనెట్ట ఎక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. సాధోలేలే మల్లయ్య కొండ, సన్నాసులు ఏలిని కొండ, గౌరమల్లమ్మ నిలిచెని కొండ, గౌరమల్లమ్మ నిలిచెని కొండ. నేనెట్ట వెక్కాలా స్వామి నేనెట్ట చూడాలా. ఆకాశమంతా మల్లయ్య కొండ, ఎక్కడో చూసిన మల్లయ్య కొండ. నేనెట్ట వెక్కాలా స్వామి నేనెట్ట చూడాలా సోమయ్య నేనెట్ట రావల్లా.